అంతా నేనేనన్న తత్వం bjp బహిష్కృత గోషామహల్ ఎమ్మెల్యే rajasingh సొంతం. హిందుత్వానికి తానే అంబాసిడర్ అన్న భ్రమ ఆయనది. BJPకి దిక్కు తానేననే భావన, నా మాటే చెల్లుబాటు కావాలన్న తత్వం, నాకే పార్టీలో ప్రాధాన్యత ఇవ్వాలనే మంకుపట్టు. చివరకు bjp high command ఆగ్రహానికి గురవడమే కాక సస్పెన్షన్ వేటు కూడా పడింది. ప్రస్తుతం ఇండిపెండెంట్ ఎమ్మెల్యేనని చెప్పుకుంటున్నారు rajasingh. ఆ నియోజకవర్గం నుంచి వరుసగా 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి హ్యాట్రిక్ విజయం సొంతం చేసుకున్నారు. 2023లో గెలిచిన తర్వాత bjp పెద్దలపై ఆయన అగ్రెసివ్గా మాటల యుద్ధం ప్రారంభించారు. నాటి నుంచి పార్టీ అధిష్టానం తన రాజీనామా ఆమోదించే వరకు అదే పని చేస్తూ వచ్చారు rajasingh. మొన్నటి వరకు పార్టీ నేతలపై తీవ్ర పదజాలంతో విరుచుకుపడిన rajasingh ఒక్కసారిగా ఆయన స్వరంలో తీవ్రత తగ్గిందన్న చర్చ జోరందుకుంది. ఉన్నట్టుండి ఆయన సాధు స్వభావి ఎందుకయ్యారన్న విస్మయం కలుగుతోంది రాజకీయ పరిశీలకుల్లో. rajasingh తన రాజీనామాను పార్టీ ఆమోదించదని భావించారో లేక హస్తినా పెద్దలు పిలిచి మాట్లాడతారన్న ధీమానో కానీ లేఖాస్త్రం సంధించి పార్టీ కార్యాలయం నుంచి వెళ్లిపోయారు. ఇంతలోనే రాష్ట్ర నాయకత్వం ఆ లేఖను ఢిల్లీ పెద్దలకు పంపడం, వారు ఎలాంటి సమాచారం ఇవ్వకుండానే ఆ రాజీనామాను ఆమోదించటం వెనువెంటనే జరిగిపోయాయి. దీంతో అనూహ్యంగా జరిగిన పరిణామాలకు rajasingh అవాక్కయ్యారట. ఇంత జరిగాక ఇప్పుడు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలా వద్దా అనే ఆలోచనలో పడ్డారట rajasingh. పార్టీ సభ్యత్వానికి rajasingh రాజీనామాను ఆమోదించిన bjp అధినాయకత్వం ఎమ్మెల్యే పదవిపై ఇప్పటి వరకు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని సమాచారం. పార్టీకి రాజీనామా చేసిన సమయంలోనే స్పీకర్కు సైతం bjp పెద్దలే చెప్పాలని rajasingh కామెంట్స్ చేశారు. అదే సమయంలో telangana రాష్ట్ర నేతలు పార్టీకి రాజీనామా చేసిన rajasingh స్వయంగా స్పీకర్కు రాజీనామా లేఖ అందించాలని డిమాండ్ చేశారు.